ఈరోజు నా అదృష్టం చాలా బాగున్నట్టుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను, సంవత్సరం అయిపోయింది నా పట్టీలు తెగిపోయి, అసలు మార్చడానికి కుదరలేదు. ఈ రోజు అయితే నేను మా డాడీ హవిని అయితే ఇట్లా వెళ్తున్నాం. ఎండ ఫుల్గా ఉంది, అందుకని చెప్పి హవికి క్యాప్ కూడా పెట్టాను, గాగుల్స్ కూడా పెట్టేశాను. మేము ఎప్పుడైనా వెండి జ్యువెలరీ ఇక్కడే తీసుకుంటాం అనమాట. వెండి కానీ గోల్డ్ కానీ ఏమైనా ఇక్కడ ఈ అంకుల్ దగ్గరే తీసుకుంటాము, మాకు తెలిసిన వాళ్ళు. ఎప్పుడైనా కానీ మనం తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకోవాలి, లేదంటే కనుక మోసం చేస్తారు. ఇంకా నాకైతే చాలా బెటర్ అనిపించింది. నాకు చాలా రిటర్న్స్ అయితే వచ్చాయి. ఫుల్ వీడియో కూడా ఇచ్చాను డీటెయిల్డ్గా, అసలు ఎంత పడింది ఏంటి, నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి అనేది కూడా. సో కింద లింక్ ఇస్తే అస్సలు మిస్ అవ్వద్దు. నాకే ఇన్ని ఈగా వాళ్ళు కొత్త పట్టీలు బండే తీసుకున్నా కూడా నాకే ఎదురు డబ్బులు ఇచ్చారు. మా డాడీ ఏమో ఎందుకు అట్లా చెప్పావు, షాప్ వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు కదా మార్నింగ్ మార్నింగ్ బేరం అని చెప్పేసి. ఇంకా సరే ఎలాగో డబ్బులు మిగిలినాయి కదా అని మెట్లు కూడా తీసుకున్నాను. అవి కోసం వెండి ప్లేట్ కూడా తీసుకుందామని అయితే అడిగాను. ఇది లెవెన్ థౌసండ్ అంట. ఇక్కడే మా డాడీ వర్క్ చేస్తారు ఐటీసీలో. చాలాసార్లు అయితే అడుగుతారు కదా మీ డాడీ ఎక్కడ వర్క్ చేస్తారు ఎక్కడ వర్క్ చేస్తారని. ఐటీసీలో అయితే చేస్తారు. మార్నింగ్ త్రీ షిఫ్ట్స్ ఉంటాయి, లోపల క్యాంటీన్ కూడా ఉంటుంది, ఫుడ్ కూడా చాలా రేట్ తక్కువ. ఇక్కడ ఆంజనేయ స్వామి ఎంట్రన్స్లో ఉంటారు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.